తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందజేస్తున్న నిరుపేదలకు సన్నబియ్యం పథక లబ్ధిదారుడి ఇంట్లో భోజనం చేశారు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, IT శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు నాయకత్వంలో ప్రజా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన సన్నబియ్యం పథకం లబ్ధిదారుని ఇంట్లో మధ్యాహ్న భోజనం చేయడం చాలా సంతోషంగా ఉంది అని పేర్కొన్నారు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. ప్రజా ప్రభుత్వం ఏర్పడ్డాక మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, గృహజ్యోతి పథకం ద్వారా నిరుపేదల ప్రజలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్, రైతు భరోసా ద్వారా రైతులకు 12,000 పెట్టుబడి సహాయం, రైతులకు 2 లక్షల రుణమాఫీ, ప్రజా ప్రభుత్వ తొలి ఏడాదిలోనే 50,000కు పైగా ప్రభుత్వ ఉద్యోగాలు, ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా పేదల ఇంటి నిర్మాణానికి 5 లక్షల ఆర్థిక సహాయం, తెలంగాణ రైతాంగానికి రక్షణ కవచంగా భూభారతి పథకం, పేద మధ్యతరగతి ప్రజల ఆరోగ్యమే మహాభాగ్యంగా 10 లక్షల ఆరోగ్యశ్రీ పథకాలు, అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం ఎస్సీ వర్గీకరణకు, బడుగు బలహీన వర్గాల భావితరాల భవిష్యత్తు కోసం బీసీలకు 42% రిజర్వేషన్, నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన కోసం రాజీవ్ యువ వికాస్ పథకం ద్వారా 5 లక్షల వరకు ఆర్థిక సహాయం, ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుందన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ ప్రజాప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలను చూసి ఓర్వలేక, జీర్ణించుకోలేక ప్రజలను పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు మండల అధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సోదరి చెప్తాను, అన్నం నేను వండినా, పప్పు తను వండింది, పచ్చడి ఒకరు చేసిండ్రు, ఒక్కొక్కరు నలుగురు నాలుగు కుటుంబాలు కలిసి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం మీద అభిమానంతో ఇట్లా చక్కనైన భోజనం ఖర్చు పెట్టారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఉన్నారు. మాతో కూడా మీడియా వాళ్ళు మాట్లాడాలని కోరుతున్నాను.
చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ఎమ్మెల్యే గారి కోసం నేనే పచ్చడి చేశాను. తనకు చాలా నచ్చింది. Thank you MLA గారు.
Thank you అమ్మా.
అందరం కలిసి తినడం ఇలా.
పచ్చి పులుసు ఎవరు చేసారు?
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ VRR constructions, నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR constructions, Vertex Plaza near Radhika theatre, ECIL X road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.